ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. ఎవరైతే ఎన్ని పూజలు చేసినా ఫలితం రావడం లేదు అనేవారు, అలాగే మాకు కులదోష అంటే కులదైవానికి సంబంధించిన దోషాలు ఉన్నాయండి, కులదైవ శాపాలు ఉన్నాయని జ్యోతిష్ చెప్పారండి అనేవారు, మా ఇంటి వాస్తు బాగోలేదు, మేము అద్దింట్లో ఉంటున్నాము, మాకు కలిసి రావడం లేదు అనేవారు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా ప్రయత్నించేయండి. అలాగే కొంతమంది ఇంట్లో పూజా మందిరాలు ఏర్పాటు చేసుకుంటారు. అంటే దేవుడు గుడి అంటాం. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కొంతమంది పెద్దగానే కట్టుకుంటారు. దాంట్లో విగ్రహాలు పెడుతూ ఉంటారు, పటాలు పెడుతూ ఉంటారు, యంత్రాలు పెడుతూ ఉంటారు, రకరకాల తాంత్రిక వస్తువులు కూడా పెట్టి ఆరాధిస్తూ ఉంటారు. ఎంత చేసినప్పటికీ కూడా పని అనేది అవ్వదు, అంటే విజయాలు సాధించలేరు. దానికి కారణం చాలామందికి తెలియకపోవడం కారణం ఏంటంటే ఆ ఇంటికి ఉన్న శక్తిని వారు వినియోగించుకోకపోవడం. అంటే అసలు ఇంటికి సంబంధించి ఎక్కడ దేవతా శక్తి ఉంటుంది, మనం ఎక్కడ పని మీద వెళ్తున్నప్పుడు ఎక్కడ ఆరాధించాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే ఫలితం వస్తుందో ఈ వీడియోలో చెప్తాను మీకు నేను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ అద్భుతమైన తేలికైన తాంత్రిక ఉపాయం. ఇక్కడ మతము, జాతి, కులం ఇలాంటివంటూ ఏమీ లేవు. ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అద్దింట్లో ఉండేవారు కూడా నిర్భయంగా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎందుకంటే చాలామంది మేము అద్దింట్లో ఉంటామండి గురువుగారు, మాకు పూజా మందిరం లేదు, అంటే మేము ఏదో చిన్న గూడు పెట్టుకున్నాము, అక్కడ చేస్తున్నాము, అయినా కలిసి రావడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు. మనం ఇల్లు కట్టినప్పుడు అంటే చాలామంది ఏంటంటే ఇంటికి ఒక సపరేట్గా ఒక దేవత పెట్టుకోవడానికి ఒక బల్ల కావచ్చు, ఒక రూమ్ కావచ్చు కట్టుకుంటూ ఉంటారు. అందులో దేవత విగ్రహాలు పెట్టిన తర్వాత కులదైవానికి సంబంధించి పూజలు కూడా చేస్తూ ఉంటారు. కానీ శాస్త్రం ప్రకారం, వాస్తు ప్రకారం మన ఇంటికి సంబంధించిన శక్తి ఎక్కడ ఉంటుంది అనేది చాలామందికి తెలియదు. మనం ఎవరైనా సరే మీకు ముఖ్యంగా ఏ పని అయినా అనుకున్న పని అవ్వడం లేదు అన్నప్పుడు మీరు వాస్తు చూయించుకుంటూ ఉంటారు. ఇల్లు కలిసి రావడం లేదు అంటూ ఉంటారు. ఇల్లు కలిసి రావటం అనేది చాలా వరకు 99.9% మీ ఇంటిలో ఉండే ఆ శక్తిని మీరు ప్రతిరోజు కూడా ఆ సమయంలో పూజ చేయటం వల్ల, నమస్కారం చేసుకోవటం వల్ల అది మీకు వస్తుందన్న విషయం మీకు తెలియకపోవడం.
3 అంటే 3 రోజుల్లోనే ఈ ఉపాయాన్ని చేస్తే మీరు అనుకున్న పనులు అవుతాయి. అలాగే దీర్ఘకాలికంగా అవ్వకుండా ఉన్న పనులు అంటే వ్యాపారం కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, ఇలాంటివి కూడా ఈ ఉపాయం చేయడం వల్ల పనులు పూర్తవుతాయి. మీరు మీ పూజా మందిరంలో ఎలాగైతే పూజ చేస్తారో ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా మీరు ఇంటి మెయిన్ దర్వాజా అంటే గేటు కాదు, మనకి ఇంటిలో మొట్టమొదటి దర్వాజా ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ దర్వాజా దగ్గర దైవస్థానం ఉంటుంది. అంటే మన శక్తులు అన్నీ కూడా ఎలాగైతే మన శరీరంలో ఉంటాయో ఇంటికి సంబంధించిన దైవశక్తి మెయిన్ దర్వాజా పై భాగంలో ఉంటుంది. చాలామందికి తెలియదు. మీరు ఎవరైనా సరే కొన్ని మనం మామూలుగా చూస్తూ ఉంటాం, మనం ఇంటిలో వచ్చేటప్పుడు బయట కొన్ని దేవతా పటాలు పెట్టుకుంటూ ఉంటాం, గజలక్ష్మి కావచ్చు ఇలా. అలాగే ఇంటి లోపల కూడా గణపతిని పెట్టుకుంటూ ఉంటాం, లక్ష్మీదేవిని పెట్టుకుంటూ ఉంటాం, ధనలక్ష్మిని. అంటే లక్ష్మి వచ్చేటప్పుడు మనం నమస్కారం చేసుకుంటూ ఉంటాం. అంటే వెళ్తున్నప్పుడు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు తెలుసో తెలియకో నమస్కారం చేసినప్పటికీ కూడా ఫలితం ఉంటుంది. కానీ వాస్తవం ఏంటంటే ఏ పటం ఉన్నా పటం లేకపోయినా సరే గుమ్మం పైన అంటే కింద గుమ్మం ఉంటుంది, పై కమ్మి భాగం ఏదైతే ఉంటుందో అక్కడ ఆ ప్రదేశంలో ఇంటికి సంబంధించిన ఇంటి శక్తి ఏదైతే ఉంటుందో దైవశక్తి అక్కడ ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత నిత్య పూజ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మానికి సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించాలి. అలాగే మీరు ఈ పటం పెట్టుకున్నా పటం పెట్టుకోకపోయినా మీరు ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి. మనసులో ఉన్న ఏదైతే ఏ పని మీద వెళ్తున్నారో ఆ కార్యం నాకు సక్సెస్ఫుల్గా పూర్తి అవ్వాలి అని కోరుకోవాలి ప్రతిరోజు. ఇది అద్దింట్లో ఉన్నా ఆ పని చేయాలి. అలాగే ఇంటి లోపల నుంచి మీరు బయటికి వెళ్తున్నప్పుడు ఈ పని చేయాలి. అలాగే మీరు బయట నుంచి ఇంటిలోకి వస్తున్నప్పుడు కూడా మీ మనసులో గుమ్మం పైభాగం చూసి నేను ఏదైతే ఈ ఇంట్లో నేను ప్రవేశిస్తున్నాను కాబట్టి నాకు మనశ్శాంతి, కుటుంబ శాంతి, కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా ఉండాలి, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి, నాకు ఈ ఇల్లు నాకు వృద్ధి కలగాలి అని కోరుకోవాలి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ జీవితంలో మీరు ఎదుర్కొనే అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడతారు. ఖచ్చితంగా 3 అంటే 3 రోజులు మీరు ప్రయత్నపూర్వకంగా ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు, ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు కూడా మీరు ఆ పైన ఉన్న గుమ్మానికి, పటాలు లేకపోయినా పర్వాలేదు, గుమ్మానికి నమస్కారం చేసుకొని నేను వెళ్తున్న పని ఖచ్చితంగా దిగ్విజయంగా పూర్తి కావాలి, సక్సెస్ఫుల్గా నేను ఆ పని కంప్లీట్ చేయాలి అని కోరుకుని వెళ్ళొచ్చు. విద్యార్థులు చేయవచ్చు. ఎందుకంటే మన ఇంటిలో దైవస్థానం ఈశాన్య భాగంలో ఉంటుంది. మనం చాలామంది అక్కడే పూజ చేస్తూ ఉంటాం. మన ఇంటికి సంబంధించిన బలం అనేది గుమ్మం పైన మాత్రమే ఉంటుంది. ఇది గమనించాల్సిన విషయం.
మీకు ఇప్పుడు అనుమానం ఉంటుంది, నా ఇంటికి 4 దర్వాజాలు ఉన్నాయి గురువు గారు, అంటే తూర్పు వైపు ఒకటి ఉంది, ఉత్తరం వైపు ఉంది, పడమర వైపు ఉంది, నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క గుమ్మం దగ్గరికి వెళ్తూ ఉంటాను, అప్పుడు ఎలా అని అడుగుతారు. మీరు చేయవలసింది ఏంటంటే, మీరు ఏ గుమ్మం దగ్గరికి వెళ్ళినా మెయిన్ దర్వాజా మీ ఇంటికి మొట్టమొదటిగా ఆ ఇంటికి గృహప్రవేశం చేసినప్పుడు ఒక దర్వాజా పెడతారు ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి. ఆ దర్వాజా దగ్గర నమస్కారం చేసుకోవాలి పై భాగాన్ని చూసి. ఇది నెంబర్ 1 పాయింట్. మరి మాకు షాపులు గురువు గారు, మాకు షటరే ఉంది, మరి మా పరిస్థితి ఏంటి? షట్టర్లకి ఇది వర్తించదు, షట్టర్లకి ఇది వర్తించదు. ఓన్లీ గుమ్మం పెట్టినప్పుడు మాత్రమే, అది కూడా చెక్కతో చేసిన గుమ్మాలకి మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు సిమెంట్ గుమ్మాలు పెట్టాం గురువు గారు, మరి మా పరిస్థితి ఏంటి? ఇది కూడా క్వశ్చన్ ఉంటుంది. మీరు మామూలుగా ఆ భాగం నుంచి వెళ్తున్నప్పుడు నమస్కారం చేసుకుని వెళ్ళటం, అలాగే గుమ్మం కింద భాగంలో ఏదైతే కమ్మి ఉంటుందో దానికి ఖచ్చితంగా వారానికి ఒక్కసారన్నా పసుపుని రాయటం లాంటిది చెయ్యాలి. సిమెంట్ గుమ్మం అయినప్పటికీ అక్కడ కూడా నమస్కారం చేసుకోవచ్చు. మూడో పాయింట్ ఏంటంటే, ఇంకొక అనుమానం ఏంటంటే, అద్దె ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఇది మాకు సరైన దారి లేదు, అప్పుడు కూడా చేయవచ్చా? మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళే ఏదైతే ముఖద్వారం ఉంటుందో, తలుపు ఉంటుందో దాని పైభాగంలో చూసి నమస్కారం చేసుకోండి. ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా అలాగే చేయండి. ఖచ్చితంగా 3 అంటే 3 రోజుల్లోనే మీరు ఏదైతే అనుకుంటారో ఆ సమస్త కోరికలు తీరడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీర్ఘకాలికంగా అవని పనులు ఏదైనా సరే ఖచ్చితంగా 16 వారాలు చేస్తే, అంటే ఇప్పుడు రెగ్యులర్గా 16 వారాలు అంటే మనకి ఒక 4 నెలలు 5 నెలలు సమయం మీరు రెగ్యులర్గా చేస్తూ ఉన్న చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న పనులు కూడా అవుతాయి. అంటే ఉదాహరణకి పొలాలు, స్థలాలు, ఇల్లు, ఇలాంటి గొడవలు ఇలాంటివి కూడా ఏదన్నా ఉన్నా కొన్ని సంవత్సరాల నుంచి తీరనివి కూడా తీరిపోతాయి. మీ ఇంటి గుమ్మానికి ఆ శక్తి ఉంటుంది. అక్కడే ఇంటికి సంబంధించిన శక్తి అక్కడ ఉంటుంది. చాలామందికి తెలియదు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం వస్తుంది. మీరు ఎవరైనా సరే ఇలా రెగ్యులర్గా బయటికి వెళ్తున్నవారు, గుమ్మానికి నమస్కారం చేసుకుని వెళ్తున్నవారు మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ప్రయత్నం చేసిన తర్వాత కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. దీనికి నియమ నిబంధన అంటూ ఏమీ లేదు. అంటే పీరియడ్స్ టైంలో ఉన్నాం గురువు గారు, ఎవరైనా మరణించి ఉన్నారు గురువు గారు, ఇలాంటివి ఏమీ లేవు. ఇది నిత్యం చేయండి. మీ ఇంట్లో పూజా మందిరంలో ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి మీ గుమ్మానికి ఉంది. అందుకనే పూర్వం రోజుల్లో గుమ్మానికి చాలా విశేషంగా పూజ చేసేవారు, నమస్కారం చేసుకుని వెళ్ళేవారు. అలా చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు గురువు గారు మీ అపాయింట్మెంట్ కావాలని. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, మీరు కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే తాంత్రిక వస్తువులు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇంద్రజాల అజోడి లాంటివి కూడా మీకు ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు, డీటెయిల్స్ చెప్తారు. మీరు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా ఈ ఉపాయాల్ని ప్రయత్నించేయండి. నమ్మకం లేని వారు, అంటే నాకు నమ్మకం లేదు ఇవన్నీ జరగవు అనుకునేవారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. అలాగే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఏ ఉపాయం చేస్తున్నప్పుడైనా సరే మీకు సమయము సందర్భము అంటే ఇది ఏ టైం అయినా చేయవచ్చు, ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధన లేదు అని చెప్పాను. అది మీరు ఎప్పుడు బయటికి వెళ్తున్నా, ఏ పని మీద బయటికి వెళ్తున్నా ఖచ్చితంగా నమస్కారం చేయాలి. దీనివల్ల కలిగే లాభం ఇంకొక లాభం ఏంటంటే మీ కులదైవానికి సంబంధించిన, అంటే మీ కులదైవం తెలియకపోయినా మీ ఇంటి దైవం తెలియకపోయినా మీరు ఆ ప్రదేశంలో ఆ దేవత ఉంటుంది కాబట్టి నమస్కారం చేసుకుని వెళ్ళటం వల్ల ఫలితం ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ఒట్టి గుమ్మమే ఉంది గురువు గారు అనేవారు గుమ్మం లోపల పైభాగంలో మీరు లక్ష్మి అంటే గజలక్ష్మి బొమ్మ పెట్టుకోవచ్చు, లేదా రాముల వారి పట్టాభిషేక పటాన్ని కూడా మీరు పెట్టుకోవచ్చు. మీరు వెళ్తున్నప్పుడు అలా చెప్పి వెళ్ళినా సరే ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. వేరే మతాల వాళ్ళు ఏమీ లేకపోయినా గుమ్మానికి నమస్కారం చేసుకొని మీ కోరిక చెప్పుకొని వెళ్ళండి, ఖచ్చితమైన ఫలితం పొందుతారు. ఎందుకంటే ఇది అనుభవపూర్వకంగా చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు, వారి యొక్క అనుభవంలో కూడా ఇవి జరుగుతూ ఉంటాయి. పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తూ ఉంటారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.